కోదండ రామ. గంగల ఓ గంగ మా తల్లి అమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను తెలిసి గద్దేశి మొక్కి జగత్తులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్టులున్నాయమ్మా? కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? నడిచిన విఘ్నేశుడు నంది రూపమేను. ఆ విఘ్నేశుని గొప్ప విపల్ల జడలో పార్వతీ వరపుత్ర నీకు 10,000 శనార్థి. శరణ శరణమాయంబారానే శంబావోరానే శంబావోరానే కరుణ తోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. మేలు మేలాయనమ్మ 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 మేలుగల్ల యమలవాడ వాడాయనమ్మ బలమాయనమ్మ. గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లల్లే అక్క ఎల్లల్లు ఒక్కడే శంకరుడు చేపట్టినాడా లగ్నమాడినాడా. గంగా గంగా నీకు శరణు ఏతు గడి ఆగవమ్మా. ఈ గంగా గంగా అంటే గంగనెందు తెలవాలి, గంగతో ఉన్న అవసరం ఏమున్నది? గంగా కరుణిస్తారు ఋతుగా వర్షాలు కురుస్తున్నారు, ఋతుగా వర్షాలు కురుస్తున్నాయి, అనువుగా పంటలు వండుతున్నాయి, అనువుగా పంటలు వండుతాయి, ప్రజల కష్టం తీరుతున్నది. ఒకవేళ గంగా కరుణించకపోయినా ఋతుంగ వర్షాలు రాకపోయినా అనువుగా పంటలు వండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరు లేడు కనుక దేవ దానవ మానవ యోధాన యోధు సర అటువంటి చరాచరి సమస్త చరాచరి ప్రాణికోటికి నీరే ప్రాణాధారము. గంగ లేకపోయినా ఈ జనం గడియ బ్రతకబోదు, నీళ్లు లేకపోయినా ఈ జనం ఒక్క నిమిషమైనా ఉండబోదు.
తాగేది గంగా, తల కోసేది గంగా, కుండల గంగమ్మ, కూరట్ల గంగా, అంటు వాపేది గంగ, ముట్టు వాపేది గంగా, సకలము శాండాలను వాపేది సక్షవీర గంగా, గంగ భవాని. ఆ గంగను తెలవాలంటే తెల్లారబోదు, పొద్దు మూకబోదు, ముందొచ్చే కథ శాస్త్రం మర్యాద మరి ఎట్లున్నదైనా. అలనాటి దేవతల కష్ట సుఖాలు నాటి కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయమ్మా. అలనాడు ఒకవేళ ఎండికొండ కైలాసపతి దేవజంగమయ్య గరళకంఠుడు గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడైనా
ముందరకు ముందరకు ముందరకు.
పరంధాముడు పార్వతమ్మ వల్లభుడు దేవాది దేవశంకరుడు జంగమయ్య దేవాన దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పట్టినాడు. దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తుండగా ఆ జంగమయ్యకు బల బల శబ్దాలు గారినాయి. తొలి ఎమట తీసి గుండు కొట్టినప్పుడు సెలవీరభద్రుడు కొట్టినాడే. మారు ఎమట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న దేవుడు మల్లన్న దేవుడు ఉన్నాడమ్మా. అలనాడు శంకరుని తొలి ఎమట లోపల సెలవీరభద్రుడు, మారు ఎమట లోపల మల్లన్న స్వామి పుట్టినాడే. ఆ రాక్షసులతో యుద్ధం చేస్తారు. యుద్ధం లోపల రాక్షసులందరినీ వధించిన తర్వాత నాయన జంగమయ్య మమ్మల్ని పుట్టించిన మా గతి ఏమిటి, మా మోక్షమేమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి అయ్యాలి నాయన? కొడుకు మల్లయ్యో శ్రీశైల పర్వతమండ మీద నీ ఉండాలి, చిన్న కొండల మీద నేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు చూడబోతే బంగారు బంతిస్తున్న బంతులాటలు ఆడుకోండి, నాకు అవసరం పడ్డనాడు నేనే పిలుస్తానని చెప్పి శంకరుడు జంగమయ్య బగ్గు బగ్గున మండి అదృశ్యమై కైలాసం వెళ్ళి పాయనమ్మా. శుక్రవారం నాడు చక్కని గడియ లోపల వీరభద్రుడు మల్లికార్జున స్వామైనా బంతులాటలాడినారే. అన్న చేతి బంతు తమ్ముడు కొట్టిన, తమ్ముడి చేతి బంతి అన్న కొట్టినప్పుడైనా అలనాడు ఒకవేళ మరి మల్లికార్జున స్వామి కొట్టిన బంతి హారం జాలక బంతి లేసింది. గగన మార్గాన మొయ్య మొయ్య మూతలు పెట్టుకుంటూ రయ్య రయ్య లబ్బులు రబ్బులు లేపుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా అలనాడు మూడు కొమ్ముల భస్మాసురుడు అనగా ఎద్దుకు మూడు కొమ్ములుండేనంట. అటువంటి మూడు కొమ్ముల భస్మాసురుడు కళ్ళ చూసిండు. ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నట్టు తల ఎత్తవరకల్లా బంతి వచ్చింది, ఎద్దు నడిమి కొమ్ముకు తాకింది.
ఆ ఎద్దు నడిమి కొమ్ము ఇరిగిపోయింది. పుట్ట లోపల ఉన్నాడు ఇంద్రదేవతల కుమారుడు నాగేంద్రుడైనా. ఆ నాగేంద్రుడు ఒకవేళ విషం పుట్టలేసిన ముదముతోనే మూడు వస్తువులు వెళ్ళిపోయి సముద్రం దాటినాక మక్క లోపల పడ్డాయి. ఎద్దు కొమ్ము పోయింది, మక్క లోపల బండారు గడ్డయి పుట్టింది. నాగశేషుని శత్రు కన్ను పోయింది, మక్క లోపల నల్ల మందు గంజాయి పుట్టింది. మల్లన్న కొట్టిన బంతిలేసినాదే రామా. అలనాడు ఒకవేళ వెళ్ళిపోయి కబీరుదాసు గోరి మీద పడ్డప్పుడు గోరి వలిగింది. ఇత్తులేని పంటలు 24 జంతువులై పుట్టినైనా. తమ్ముడా మల్లయ్య, నువ్వు కొట్టిన బంతి ఆరంజాలకు వెళ్ళిపోయింది, కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందామని చెప్పి కైలాసం దారి పట్టుకొని వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళిపోతూ ఉండగా ఆ మార్గ మధ్యమందున రామా భ్రమణ కంచిపట్నం అడ్డం వచ్చింది. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళిని చూసిండు. తమ్ముడా మల్లయ్య, నీకు ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు ఇస్తున్నా, ఈ జారు జారు బండ జన్నపాళ్ళ గుండు కింద 3 గడియలు ఆడుకుంటూ కూర్చో అని చెప్పి ఒకవేళ అటువంటి వీరభద్రుడు వెళ్ళిపోయిండు. భద్రకాళి ప్రభ వెళ్ళిండు. భద్రకాళి ప్రభ లోపల ఉన్నాడు మల్లయ్య. ఆ భగవంతుడు మల్లయ్య 3 గడియలలో వస్తాడని చెప్పి వెళ్ళిపోయి ఎంతకేడు గడియలైతుంది అన్న రాకపోయే బంతి దొరకకపోయని చెప్పి జారు జారు బండ జన్నపాళ్ళ గుండె కింద అటువంటి ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జూదవాడ పట్టేనమ్మా మల్లయ్యో, జూదవాడ పట్టేనమ్మా మల్లయ్యో, పంచమాడుతున్నాడమ్మా రామరాము. భగవంతుడు మల్లయ్య ఒంటరి ఒకడు ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జూదమాడ పట్టినమ్మా. మల్లయ్య ఒంటరి ఒకడు జూదమాడుతుండగా రెండు గండ వేరుండ పక్షులు కళ్ళ చూసినాయి. ఓరి బాలవీరుడ, ఒంటరి ఒక్కడ వాటాడుతున్నావు, నీకు గెలిచిందేమి తెలిసింది, ఓడిపోయిందేమి తెలిసింది బాలవీరుడా. రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు మోగుతున్నాయి, ఇద్దరు ఆడితేనే ఓటమి గెలుపనే తెలుస్తున్నది. అందులోపల పెళ్లి కాని వాడవు, లింగం లేని మొండి వాడవు నీవే. ఒంటరి ఒక్కడు జూదమాడితే చిత్తు పడ్డదే వెరక, పత్తి పడ్డదే వెరక మల్లయ్యో బాలవీరుడా. అలనాడు భగవంతుడు మళ్ళీ ఏడు పక్షులు ఎక్కిరించి గిలగిల నవ్వులు నవ్వుకుంటే గగన మార్గాలు వెళ్ళిపోతుండగా అలలలో మల్లయ్య. నా వార్త ఈ పక్షులకెందుకు, నా జోలి ఈ పక్షులకెందుకు అనుకోని భగవంతుడు మల్లయ్య. మల్లయ్య పుట్టిన గడియ లోపల పుట్టింది వంటిన పుట్టిన వరకు ముసూలము తీసుకొని మీదంగా పక్షులు పోతున్నాయి, కిందంగా మల్లయ్య, మీదంగా పక్షులు కిందంగా మల్లయ్య. కనబడితే పక్షుని కత్తి కింద కైమ కొడతా చూస్తున్నా పక్షులని శూలాన గుమ్ముతానని చెప్పి కోపాన వెళ్ళిపోతున్నాడమ్మో మల్లయ్య. అలనాడు వరంగల్ జిల్లా కొమరవెల్లి స్థలమందు ఉంది సూదుమానుగుండు. ఈ గుండు ఎత్తన నాకు పక్షులందుదే పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పి రుయ్య రుయ్య మల్లయ్య సూదుమాను గుండెక్కిండు. గాని సూదుమాను గుండెక్కినప్పుడు పక్షులు మత్తోన్మాదమై కైలాసం వెళ్ళిపోయినాయి. ఆ కైలాసం లోపల శివుడు కూర్చుని పీఠం ఇంకా దాకోని ఉన్నాయి. ఎక్కడ వాయ పక్షులు ఏడికాయ పక్షులు అని చెప్పి కోపం ఆగలేక సూదుమాను గుండు మీద శూలము నాటిండు. వచ్చిన తోవ తెలవదాయే, పొయ్యబాటు తెలవదాయే, ఏ తోవ పట్టు పోదు, ఏ దారి పట్టు పోదు నేనే. కలమూడుతో వల్ల కాడ దండిపాట తెలవదాయే, పిల్లబాట తెలవదాయనమ్మో అమ్మలారా. సూదుమాను గుండు మీద భగవంతుడు మల్లయ్య ఎక్క సెలవుంది గాని రామరామో దిగ సెలవు లేకపాయే అమ్మలారా. నింగాల సెల్లనమ్మాగా దేవుడే మోకాన పెట్టినాడు మల్లయ్య. తెల్లని గుడ్లకెళ్ళి ఓ దేవుడో, నల్లడి బాపట్లకెళ్ళి అమ్మలారా. వరహాలు ముక్షాలు ఊలినట్టుగా కన్నీరు గారబట్టే మల్లయ్యకైనా. నాయనార నాయనా ఓ జంగమో, ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యా, నీ గుడి గుండాలు గాను మా నాయనో, కపరభోగి వలగరా జంగమయ్యా. నీ ఎడమ పాది గుళ్ళు తండ్రి మా నాయనో, ఎనగాలు దొక్కని జంగమయ్యా. నీవి కుడి పాది గుళ్ళు తండ్రి మా నాయనో, గుర్రాలు దొక్కని జంగమయ్యా. ఇచ్చు మర్చిపోయినావా మా నాయనో, నీ కరుణ ఏమాయ తండ్రి జంగమయ్యా. ఓయన్న వీరభద్ర వీరభద్రుడో, ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్నా.
సల్ల రీతిగా రామ రామో
మేఘసల్ల రీతిగా రామ రామ.
ఇద్దరాము ఉంటి మన్నా రామ రామ.
ఇద్దరము ఉంటే మల్లా రామ రామ.
తోడ పుట్టిన తోడు రామ రామో.
తోడబుట్టిన తోడు రామ రామ.
తొంభై వాడ భూమి పోయిన గాని
తొంభై భూమి పోయినా గాని
ఇక తోడ పుట్ట తోడు కూడా దొరకదమ్మో.
తోడబుట్ట తోడు కూడా దొరకదమ్ము.
80 మాడ భూమి పోయిన గాని
80 భూమి పోయినా గాని
ఎందుగాన రాదు రామ రామ రామో.
ఎందుకన రాదు రామ రామ.
ఓల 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 మల్లయ్య
ఓల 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 మల్లయ్య.
ఆరండ పడవిలో నా రామ రామో.
అరణ్యలోన రామ రామ.
వెనుక ముందు లేని యమదోస కారునైతి
రామ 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 రామ.
తోడబుట్టుకోలేని రా రామ రామో.
తోడబుట్టలేని రామ రామ.
కుర్మదోస కారణల్లా నేనైతినే.
నీలగిలే.
ఓల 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 మల్లయ్యో
ఓల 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 మల్లయ్యో.
ఓల పోయ్య పట్టనమ్మ రామ రామ.
ఓల పయ్య పట్టలమ్మ రామ రామ.
ఏడ్చిన కన్నీరు ఎరడైతే ఉన్నది, కారినా కన్నీరు కరులైతే ఉన్నది. చిల్లిన కన్నీరు శివనందుల కోట మీద డొల్లు వర్షమై కురువ పట్టినమ్మో అమ్మా. అలనాడు కైలాసం లోపల ఏగని గంటలు ఎగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. నంది లెంకలు కొట్టినా నలుబసలు కొట్టి కథలు కథలు మంట కైలాసం అంతా కదిలిపోతూ ఉన్నదే. ఏమిరా పట్టపగటీలు కైలాసం అంత అల్లకల్లోలమవుతున్నది. పాపం గురించి పుణ్యం గురించి అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా. అరిచేత లోపల అంజనాలు పెట్టి హకుపుటం పెట్టి అశ్వడు లోకాలు దృష్టించి చూసినాడే. ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు వల్ల ఏ కన్నీరు ఉన్నది. అలా కొడుకు వెళ్ళిపోయిన అడవి లోపలాగమై ఉన్నాడు. వీరభద్రుడు అయిన ఒక ఇంటోడైండు, మళ్ళీ కూడా ఒక ఇంటోని వేయాలంటే పెళ్లిళ్ళ మీద ప్రేమలు పుట్టియాలి, లగ్నాల మీద బుద్ధులు, కాంతల మీద కలలు కనిపించాలి. భూమికి తొలసూరు పచ్చని గరిక, అది తొలసూరు ఆ దుండ తీగ, కలియుగానికి తొలసూరు కాంచాల మర్రి, తల్లికి తొలసూరు తా విఘ్నేశుడు. విఘ్నరాయుని కైలాసం విలువ నంపి కుమార విఘ్నరాయ మన అక్కరేని కైలమ్మ ఎరుకల్సాని వేషం వేసుకొని ఎరుక చెప్పి దొరకబట్టడానికి నీ అక్కడ తీసుకురమన్నప్పుడే విఘ్నరాయుడు వెళ్ళిపోయిండు. పట్టాడు మౌరమైన ఆ రేణుకా ఎల్లమ్మతోనే చెప్పినప్పుడు అమ్మవారి ఎల్లమ్మ రేణుకా ఎరుకల్సాని వేషం వేసుకొని ఈత కమ్మల బుట్టి ఈ రంగ తీసుకున్న తాటి కమ్మల బుట్టి తగినట్టు తీసుకొని బుట్టి లోపల కావెళ్ళి పెట్టుకుంది. సోది పెరుగ చేత పట్టుకొని 10,000 మంది పంబల్ల వాళ్ళని, 20,000 మంది ఇరవైలను జమడీకనాథుల కిన్నెరల మూతల 6,000 మంది ఆరబైన్ల వాళ్ళని పూల గుర్రం ఎక్కినాది పూల చేతులు పట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ దేవి ఒక్కొక్క డప్పుండ ఒక్క శివ సత్తండ కాలి గదిలియమ్మో మా ఊరాలెల్లమ్మ, గజ్జ గదిలియమ్మో రేణుక ఎల్లమ్మ.
ఒక్కొక్క డప్పున ఒక్క శివశక్తుడ కాలుగలియమ్మో మావురాలెల్లమ్మ గజగలియమ్మో వయ్యారమలకంగా.
రెండేసి డప్పులే ఇద్దరు శివ సత్తులు గుగ్గిలం బండారు యాపరిల్లల చేత గజ్జ గదిలించిందే మా ఊరాలెల్లమ్మ.
డప్పుల ఇద్దరి వసతులు కాలుగలియమ్మో మావురాలెల్లమ్మ గజగలియమ్మో వయ్యారమలకంగా.
ఏడేసి డప్పులే ఏడుగురు శివ సత్తులు ఈరగొడుకులు కోడే ఒగ్గులు నిన్ను కొలువ గజ్జ గదిలించింది మా ఊరాలెల్లమ్మ.
డప్పుల ముగ్గు శివశక్తులు కాలుగలియమ్మో మావురాలెల్లమ్మ గజగలియమ్మో వయ్యారెల్లమ్మ.
ఏ వాడనున్నావా ఏ వాడనున్నావా మా వాడ రావమ్మ, అమర గజ్జలు మోగా ఆటలాడవు తల్లి, శిరమూన నాగన్న పడియల్లు వట్టంగా.
శివశక్తులు కాలుగలియమ్మో మావురాలెల్లమ్మ గజగలియమ్మో వయ్యారమలకంగా.
ఏడాది కోరాజు మాఘమాసములోన మంగళవారం నాడు మన నిన్ను కొలుతూరు రేణుక ఎల్లమ్మ.
కాలుగలియమ్మో మావురాలెల్లమ్మ గజగలియమ్మో వయ్యారమలకంగా.
శ్రీమన్ మహాదివ్య భవాని భవాని పతేటే కురాని సురాని వేణి కదా కట్కపాని నమో సువర్ణ పూజిత రేణుక.
శివశక్తులు కాలుగలియమ్మో మావురాలెల్లమ్మ గజగలియమ్మో వయ్యారమలకంగా.
బరికత్తి త్రిశూలం యాపరిల్లల చేత గావు పిల్లలు గడమే జోడు డప్పులు తల్లి గజ్జ కదిలించిందే మా ఊరాలెల్లమ్మ.
శివశక్తులు కాలుగలియమ్మో మావురాలెల్లమ్మ గజగలియమ్మో వయ్యారమలకంగా.
కాలి గదిలియమ్మ గజ్జ గదిలియమ్మ, ఆడు తల్లి ఆడావు ఆటలాడావు వజ్రాల బండ మీద వంగి ఆటలాడావు అలలలలలలా రేణుకా. అడవి లోపల రేణుకా ఎల్లమ్మ దండు దసంగాని మంది మార్బల నెంబడి పెట్టుకొని వస్తుండగా గుండు మీద ఉన్న గురుడు మళ్ళీ దండుని కల్లా చూసిండు. ఈ దండు వచ్చి గుండు దాకా నా గుండు నా మీద గెలవడి నా ప్రాణం పోతాని భయప్రాంతులకు గురై తండ్రి చెప్పిన తారక మంత్రం తన వల్ల అది ఆవనటువంటి కనుక నేను ఎప్పుడైతే దండు మీద కొట్టినప్పుడైనా అడవి లోపల దండంత మాయమైతే ఉన్నదమ్మో. అడవి లోపల దండంత మాయమైంది. రేణుకా ఎల్లమ్మ ఒక్కతే మిగిలింది. ఎరుకో ఎరుక అనుకుంటా గుండు కిందికి వెళ్ళిపోతుండగా అమ్మ ఎరుక సాని ఎరుక సత్యంతో ఎరుక చెప్పమన్నప్పుడు ఆ దేవంతరువులు అలికినాది, భూదేవంత గద్దెలు వేసినది, గద్దె మీద పుట్టి పెట్టి సోది పరుగు చేత పట్టుకొని, అయ్యా బాలవీరుడా, ఒకవేళ కనుకనేమి మీరు ఇద్దరు అన్నదమ్ములు అన్న చేతి బంది తమ్ముడు కొట్టిన, తమ్ముని చేతి బంది అన్న కొట్టగా నువ్వు కొట్టిన బంతి పోయింది, మక్క లోపల పడ్డదైనా మారు బంతికై వెళ్ళిపోతూ ఉండగా నీ అన్న వీరభద్రుడు వెళ్ళిపోయిండు. భద్రకాళిని లగ్గమాడి భద్రకాళి భ్రమ లోపల ఉన్నాడు. పక్షులు యక్షించినందుకు పక్షుల మీద కోపాన అదమేద అని ఏరవచ్చడివి లోపలాగమై ఉన్నావు. పక్షులన్న మాట లోపల తప్పేం లేదు రా తమ్ముడా. నువ్వు ఈడుతోని జోడు కూడాలి, ప్రేమతోని పెళ్లి చేసుకోవాలి తమ్ముడా మల్లయ్య. నీకు ఈడపోతే ఇద్దరు వెళ్ళాల ఈడు ఉంది, ముగ్గురు వెళ్ళాల మూలం ఉంది, నలుగురు వెళ్ళాల న్యాయం ఉంది, ఐదుగురు వెళ్ళాల అవసరం నీకుంది తమ్ముడా. మొదటి భార్య కనుకనేమి ఇడికి దగ్గర 12 ఆమల దూరం మందు కంచివేరి పట్నము. కంచివేరి పట్నం వాడు కంచి వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. సిద్ధమ్మ గర్భాన పుట్టిన 7 మంది బల్జమాన్లు, ఏడుగురు తోడ పుట్టింది రోమేడల దేవి. పాలుదాయి విరిగింది బలమైన సుందరి, బామ్మర్దుల గల్ల చోటు బలగం గల్ల చోటు తమ్ముడా మల్లయ్య. నేను ఒక్కని కావాలి, నువ్వు తమ్ముడు కావాలన్నప్పుడే గుండె మీద గెలుకు ప్రతుక్కిండు, ఒక్క రెండు ప్రాదాలు మొక్కిండు. తమ్ముడా మల్లయ్య నీకు పిల్ల దొరికే జాడి చెప్పిన తమ్ముడా మల్లయ్య. కొన్ని రోజులున్న కోకరై కదా అని, 10 రోజులున్న పసుపు కుంకుమదాన్ని, అన్ని రోజులున్న అంగిరై కదా అని తమ్ముడా మల్లయ్య. తమ్ముళ్ళ పెళ్లిళ్ళు అవుతున్నాయంటే అక్కలకి ఎంతో ఆశ కలుగుతుంది తమ్ముడా మల్లయ్య. తల్లిదండ్రులను మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మం లేరు, బావ బొమ్మలు మించిన బాంధుత్వం లేదు. నీ యొక్క పెళ్లికి నాకు ఏమి దీవనార్థి పెడతావు తమ్ముడా మల్లయ్య. అక్క రేణుక ఎల్లమ్మ నాకు శుక్రవారం నాడు మహిళలున్నాయి, శనివారం నాడేమో గంగ స్నానం ఉన్నది. గంగ స్నానానికన్నా 5 అడుగులు నీ కారు నెలల పుట్టగాడి ఏరవచ్చి నీ పుట్ట పూజలు చేసుకొని ఒకవేళ పుట్టకాడ వడికంగా వాళ్ళ బియ్యం 7 గొమ్మల పోతులు 7 అంతరాల బోనాలు తీసుకొని వచ్చి పుట్ట కళ్యాణం వేస్తున్నాను. ఒకవేళ పుట్ట బంగారం తీసుకో, ఒకవేళ కనుక 9 ముళ్ళ గద్దెలు వేసుకొని ఆ గద్దెల మీద లగ్గం ఆడుకుంటానే అమ్మా. ముందు నీ లగ్గం తర్వాత నా లగ్గం అని అలనాడు మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లికి దీవనార్థి పెట్టినందుకే ఇలనాడు ఒకవేళ చెన్నారెడ్డిగూడెం గ్రామం స్థలమందరం ఒకవేళ అటువంటి కనుక పగడాల వారి సంస్థానం అందు ఆనందన్న గారు పద్మక్క గారైనా. పుణ్య.